శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలో అడుగుపెట్టిన ప్రభాస్, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఎంతో కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు పాన్ వరల్డ్కే మాస్టర్ అయిపోయాడు రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ప్రభాస్ యొక్క క్రేజ్ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. అలాంటి ప్రభాస్కి దైవభక్తి అంటే ఎంత ఇష్టమో, దైవభక్తి ఎంతలా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. అయోధ్య మందిరాన్ని కట్టించడానికి ప్రభాస్ భారీ విరాళాన్ని కూడా ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. మరి అలాంటి ప్రభాస్ మాత్రం ఇప్పుడు ఏకంగా ఎన్ని బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పటికీ, ఎన్ని సినిమా షూటింగ్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి దైవ సేవలో లీనమైపోతూ ఉన్నారట. ఇక విషయం ఏంటంటే, శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సంబరాలు ఎలా జరుపుకుంటారో మనందరికీ తెలిసిందే. అయితే మరి ఆ ఉత్సవాల్లో పాల్గొనడానికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అయోధ్యలో అడుగుపెట్టారట. అడుగుపెట్టడం మాత్రమే కాకుండా శ్రీరాముల వారికి పట్టుబట్టలు కూడా తీసుకువెళ్లారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఒక పక్క సినిమాల్లో బిజీగా ఉంటూనే మరొక పక్క ఇలా దైవ సేవలు చేస్తూ ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటూ ఉన్నాడు. మరి అలాంటి ప్రభాస్ ఎప్పుడూ హ్యాపీగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయన అభిమానులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా కోరుకుంటున్నారు.